Hi friends, welcome to my channel. ఇకపోతే భూమి గగన్ ఇంటికి వెళ్తుంది కదా, శరత్చంద్ర పెళ్లి చూపులు ఏర్పాట్లు చేయడంతో ఇంటికి వెళ్ళి శారదతో, అత్తయ్య నాకు ఆ పెళ్ళి ఇష్టం లేదు, మీరు గగన్ బావని ఒప్పిస్తానని నాకు మాట ఇవ్వండి అని అంటూ ఉండగా అప్పుడే గగన్ వస్తాడు. నువ్వేంటి దారి తప్పి వచ్చావా, ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడుగుతూ ఉండగా వెంటనే శారద ఇలా అంటూ ఉంటుంది, అది కాదు గగన్ అనగానే ఏది కాదు, అయినా తను ఇక్కడికి ఎందుకు వచ్చింది అని అంటూ వెంటనే శరత్చంద్రకి ఫోన్ చేస్తాడు. వెంటనే అక్కడ పెళ్లి చూపులు జరుగుతుంటే అక్కడ ఉండవలసిన అమ్మాయి ఇక్కడ ఉండడం ఏంటి, అయినా తనకి ఇష్టం పెళ్ళి ఇష్టమో కాదో తెలుసుకోలేని తండ్రివి నువ్వు ఒక తండ్రివేనా అని ఈ విధంగా శరత్చంద్రని గగన్ నోటుకొచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే భూమి షాక్ అయిపోతుంది. మరి నిజంగా గగన్ ఇంట్లో ఉన్న భూమిని శరత్చంద్ర వచ్చి మరి తీసుకువెళ్ళబోతున్నాడా? మరి భూమి ఏమని చెప్పబోతుంది? నేను గగన్ బావనే పెళ్లి చేసుకుంటాను, నాకు ఆ పెళ్ళి ఇష్టం లేదు నాన్న అని చెప్పబోతుందా? అసలు గగన్ భూమిని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటాడా లేదా? అసలు ఏం జరగబోతుంది తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలోకి వెళ్ళిపోదాం. పూర్తి వీడియోని చూసే ముందు మొదటిసారిగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ అనేది మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక భూమి మొదటి రాత్రి పేరుతో మరి ఇక నక్షత్రను ఇరికించింది కదా, అదే మనసులో పెట్టుకొని అపూర్వ కూతురు నక్షత్ర భూమి దగ్గరికి వచ్చి అనరాని మాటలు అంటూ ఉంటుంది భూమిని. అసలు ఎందుకు నన్ను ఇలా ఇరికించావు? అసలు ఆ చెర్రి గాడిని చూస్తుంటేనే నాకు చిన్నప్పటి నుంచి అసహ్యం. ఒక వయసుకు వచ్చిన తర్వాత వాడు అమ్మాయిల వెంట తిరగడం చూసి మరింత అసహ్యం పెరిగిపోయింది. అలాంటి చెర్రిగాడు నీ నుంచి పెళ్ళి తప్పించుకోవడానికి వాడు నా మెడలో తాళి కట్టాడు. అది ఒక పెళ్ళేనా, ఇది ఒక తాళేనా అని అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటే భూమి ఇలా అంటూ ఉంటుంది, పైనున్న దేవుడు రాసిన రాతను బట్టే మన జీవితాలు ఉంటాయి. అలాగే ఆ దేవుడు నీకు అలాగే చెర్రీకి రాసిపెట్టి ఉన్నాడు. అందుకే అనుకోకుండా చెర్రీని మెడలో తాళి కట్టాడు. కట్టిన ఇప్పుడు నా మెడలో తాళి కట్టినా నీ మెడలో తాళి కట్టిన చెర్రీ నాన్నకు మేనల్లుడు, మన భర్త అయినప్పుడు నాన్నకి అల్లుడు అవుతాడు కదా. అలాంటప్పుడు అతన్ని ఏమీ అనలేదు అంటే నువ్వు ఇంకా అర్థం చేసుకో. నువ్వు చెర్రీ ఇద్దరు కూడా సంతోషంగా ఉండాలనే ఈ కార్యక్రమం. ఇదంతా ఒకటైపోతే ఇద్దరు కూడా సంతోషంగా ఉంటారు, ఒకరినొకరు అర్థం చేసుకుంటారని అలా చెప్పాను తప్ప గగన్ బావని నువ్వు ప్రేమించావు, నేను ప్రేమించాను, అది ఒక్కటే కామన్ పాయింట్ తప్ప మన ఇద్దరి మధ్య శత్రుత్వం ఎందుకు ఉంటుంది? నీది నాది ఒకే రక్త సంబంధం అనగానే నువ్వు అలా మాట్లాడుతుంటే నాకు కంపరంగా అనిపిస్తుంది, నిన్ను ఎప్పటికీ జీవితంలో నేను నా అక్కగా చూడలేను అని నక్షత్ర అంటూ ఉంటుంది. సరే నువ్వు నన్ను ఇరికించావు కదా, నిన్ను కూడా ఇరికిస్తాను, ఎలా ఇరికించాలో నాకు బాగా తెలిసే పద అని చెప్పి వెంటనే ఇక భూమిని లాక్కొని వెళ్ళి శరత్చంద్ర ముందు నించోబెట్టి, డాడీ అని పిలవగానే ఏంటమ్మా నక్షత్ర, ఏంటమ్మా భూమి అని అంటూ ఉంటాడు శరత్చంద్ర. డాడీ అదేంటి డాడీ, నాకు చెర్రీకి పెళ్లి జరిగిపోయింది, ఇద్దరిని అడ్జస్ట్ అయ్యి బ్రతకమని చెప్పేశారు, ఇద్దరికి మొదటి రాత్రి కూడా ఏర్పాట్లు చేస్తున్నారు, అంతా బాగానే ఉంది. కానీ నాకంటే పెద్దదైన భూమి యొక్క జీవితం అలా మధ్యలోనే ఆగిపోవటం నాకు కరెక్ట్ అనిపించట్లేదు. అక్కకి అక్క కూడా పీటల మీద పెళ్ళి ఆగిపోయింది కదా, శరత్చంద్ర గారి పెద్దమ్మాయికి పెళ్లి చేయకుండా చిన్న అమ్మాయికి పెళ్లి చేశారేంటి అని నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటారు డాడీ. మీరు ఏది ఏమైనా అక్క కూడా పెళ్లి చేయండి అనగానే అప్పుడే అపూర్వ గోరింటాకు సుజాత షాక్ అయిపోతారు. అదేంటమ్మాయి ఇప్పుడు దీని పెళ్లి గురించి దానికెందుకు, ఇది పెళ్ళైతే ఆస్తి మొత్తం చేసుకున్న వాడితో కలిసి తీసుకెళ్ళిపోతుందని దీనికి తెలీదా అనగానే వెంటనే అపూర్వ వచ్చి ఏంటి నక్షత్ర, అయినా భూమి పెళ్ళికి తొందర ఏమొచ్చింది అనగానే భూమిక అంటే నేనే చిన్నదాన్ని కదా మమ్మీ, అలాంటప్పుడు నాకే పెళ్ళయింది, ఇప్పుడు అక్క పెళ్లి చేసుకోవడంలో తప్పేముంది, నాన్న మీరు మంచి సంబంధం చూసి భూమి అక్కకు పెళ్లి చేసేయండి అనగానే భూమి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. వెంటనే శరత్చంద్ర ఏంటపూర్వ అలా అంటున్నావు, అయినా నక్షత్రకు వచ్చిన ఆలోచన మనకి రాలేదని బాధపడు, ఖచ్చితంగా నక్షత్ర చెప్పినట్లు మంచి సంబంధం తీసుకొచ్చి పెళ్లి చేస్తాను అనగానే అది కాదు బావా, ఇప్పటికే భూమికి సమాజంలో కొంచెం బ్యాడ్ నేమ్ ఉంది, గుడ్ నేమ్ కంటే బ్యాడ్ నేమే ఎక్కువ ఉంది, ఒక రోజంతా ఆ గగన్తో ఉంది, పీటల మీద పెళ్ళి ఆగిపోయింది, మొన్న చెర్రీ తాళి కట్టబోయి నక్షత్రకి కట్టాడు, ఇదంతా ఆలోచిస్తుంటే భూమిని చేసుకోవడానికి ఎవరు ముందుకొస్తారు బావా, కొంచెం ఆలోచించండి అనగానే భూమిని ఇష్టపడి చేసుకునే వాళ్ళే ముందుకొస్తారు, అన్నీ తెలిసిన వాళ్ళే ముందుకొస్తారు అన్నట్లుగా శరత్చంద్ర అంటూ ఉంటాడు. భూమి షాక్ అయిపోతుంది. వెంటనే ఇక వెంటనే ఈ విధంగా ఆలోచిస్తూ ఉంటుంది భూమి, అదేంటి నన్ను కావాలని నక్షత్ర నాన్న దగ్గర ఇరికించింది, ఇప్పుడు ఈ పెళ్లి చూపుల నుంచి తప్పించుకోవడం ఎలా, చెర్రీ అంటే పీటల మీద నుంచి నక్షత్ర మెడలో తాళి కట్టి నన్ను సేవ్ చేశాడు, ఇప్పుడు ఎలా అని ఆలోచిస్తూ ఉంటుంది భూమి. నాన్నకి ఎదురు తిరగలేను, నాకు ఈ పెళ్ళి వద్దు అని చెప్పలేను, కానీ ఇప్పుడు ఎలా అని ఆలోచిస్తూ ఉంటుంది భూమి. ఇక అన్నట్లుగానే శరత్చంద్ర ఇంటికి పెళ్లి చూపులు చూసుకోవడానికి భూమి కోసం అందరూ కూడా వచ్చేస్తారు. అందరూ కూడా హాల్లో కూర్చుంటారు. అందరూ కాఫీలు టీలు తాగుతారా అది ఇది అని చెప్పి అందరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. వెంటనే ఇక భూమిని చేసుకోవడానికి అన్నీ తెలిసి కూడా ముందుకు వచ్చారంటే గ్రేట్ అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటే అప్పుడే ఇక మీరా వెళ్ళి భూమిని తీసుకురా అనగానే సరే అన్నయ్య అని చెప్పి లోపలికి వెళ్తుంది. ఎక్కడ చూసినా కూడా భూమి కనిపించదు. వెంటనే అపూర్వ దగ్గరికి వచ్చి వదిన అపూర్వ వదిన అని పిలవగానే ఏంటి అని అంటూ ఉంటుంది. వెంటనే మీరా అది భూమి లోపల లేదు అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఈలోపు భూమి నేరుగా నడుచుకుంటూ శారద ఇంటికి వెళ్తుంది. శారద అప్పుడే మొక్కలకు నీళ్లు పడుతుంది. భూమిని గేటు దగ్గర చూసి షాక్ అయిపోతుంది. వెంటనే అమ్మ భూమి ఏంటి ఇలా వచ్చావు అని అడుగుతూ ఉంటే అత్తయ్య మీతో కొంచెం మాట్లాడాలి అనగానే ఇక్కడ వద్దు లోపలికి రా అని చెప్పి వెంటనే లోపలికి లాక్కెళ్ళి అంతా కూడా అడుగుతూ ఉంటుంది.
గగన్ అలాగే పూర్ణి షాపింగ్కి వెళ్ళారమ్మా, వాళ్ళు వచ్చేలోపు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు అనగానే అత్తయ్య మీతో ఒక విషయం చెప్పాలని వచ్చాను, నాకు పెళ్లి చూపులు అరేంజ్ చేశారు అనగానే ఒక్కసారిగా శారద షాక్ అయిపోతుంది. అవునా, ఈ పెళ్లి చూపులు నీకు ఇష్టమా కాదా అని అడగకుండానే పెళ్లి చూపులు ఏర్పాట్లు చేశారనమాట, అవును అని అంటూ ఉంటుంది భూమి. వెంటనే అటు నుంచి గగన్ వస్తూ ఉంటాడు. ఆ మాటలన్నీ కూడా విన్న గగన్, ఏంటి దారి తప్పి వచ్చావా, ఎక్కడికి ఎందుకు వచ్చావు అని అనరాని మాటలు అంటూ ఉంటాడు గగన్. భూమి బాధపడుతూ ఉంటుంది. ఇకపోతే అపూర్వ శరత్చంద్రతో బావ ఒకసారి ఇలా రా అనగానే ఏమైంది అపూర్వ అని అంటూ ఉంటే నీతో కొంచెం మాట్లాడాలి బావ అని పక్కకు లాక్కొని వెళ్తుంది. అందరు కూడా చూస్తూ ఉంటారు. వెంటనే ఇక అపూర్వ అలాగే మీరా, చెర్రీ ఇంకా అందరు కూడా బయటకు వెళ్తారు. ఏమైంది అనగానే భూమి లోపల లేదన్నయ్య అని చెప్పి అంటూ ఉంటుంది మీరా. భూమి లోపల లేకపోవడం ఏంటి, వాష్రూమ్కి వెళ్ళి ఉంటుంది, చూడకపోయారా అనగానే అంతా చూసాము, ఎక్కడా కనిపించలేదు అని అంటూ ఉండగా గగన్ ఇక శరత్చంద్రకి ఫోన్ చేసి పెళ్లి చూపులు ఇష్టం లేకుండానే నీ కూతురికి పెళ్లి చూపులు ఏర్పాట్లు చేశావా, అదే నా నీ తండ్రికి ఉన్న గౌరవం పోగొట్టుకోవడం అంటారు అని అన్నట్లుగా మాట్లాడుతూ ఉంటాడు. మరి నిజంగా నేరుగా గగన్ ఇంటికి వెళ్ళి భూమిని శరత్చంద్ర తీసుకురాబోతున్నాడా, లేదా మరి గగన్ అలాగే ఇంకా శారదా పూర్ణి అందరు కలిసి భూమిని ఇంటికి తీసుకురాబోతున్నారా, ఏం జరుగుతుంది అనేది చూడాల్సిందే.